పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధంలో వీరమరణం పొందిన కార్గిల్ సైనికులకి మేమున్నామంటూ మల్లాపూర్కు చెందిన రవిప్రసాద్ కుటుంబాన్ని ఆర్మీ అధికారులు సత్కరించారు. స్వతంత్ర దినోత్సవ సందర్భంగా కార్గిల్లోని మౌంటైన్ హెడ్ క్వార్టర్స్కు చెందిన ఆర్మీ ప్రతినిధులు వచ్చి రవిప్రసాద్ కుటుంబానికి ప్రశంసా పత్రం మెమంటో అందజేశారు. అనంతరం రవిప్రసాద్ చిత్రపటానికి ఘనంగా నివాళులు అర్పించారు. రవిప్రసాద్ తమకు స్ఫూర్తిదాయకమని ఆర్మీ ప్రతినిధులు తెలిపారు.
అది వేరే ఫ్రేమ్, ఇది వేరే ఫ్రేమ్.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఇక్కడికి రావడానికి ముఖ్య ముఖ్యమైన కారణం సార్జెంట్ రవిప్రసాద్ గారి గురించి. ఆయన ninety nine ninety nine Kargil లడాయిలో ఆయన చనిపోయినారు. ఆయన గురించి వచ్చాం ఇక్కడికి. మేము వచ్చింది కార్గిల్ సెక్టర్ బటాలియన్ నుంచి ప్రత్యేకంగా రవి సార్ రవి సార్ వాళ్ళ ఫ్యామిలీని కలవడానికి వచ్చాము ఇక్కడికి. ఆయన దేశం కోసం తన ప్రాణాలు అర్పించాడు. అందుకోసం వాళ్ళని ప్రతి ఒక్కరూ తలుచుకోవాల్సిందిగా నా ఇది. ఇంకోటి ఏంటంటే ప్రతి ఆయన ప్రతి ఒక్కరికి ప్రతి తరానికి స్ఫూర్తి. తన జీవితం దేశం కోసమే త్యాగం చేశాడు. అలాంటి వాళ్ళని పంద్రా ఆగస్టు రోజు అనగా ఈరోజు గుర్తు చేసుకోవడం అందరి బాధ్యత. అందుకే ప్రతి ఒక్కరూ తన ఆయన తన ఇంటి కోసం కాదు, తన దేశం కోసం తన ప్రాణాలు అర్పించారు. అలాంటి వారు మన దేశానికి ఎంతో అవసరం. అలాంటి ప్రతి ఒక్కరూ అలాంటి మనస్తత్వం పొంది ఉండాలి. ఆయన మన దేశం కోసం ఎంత చేశాడో మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరు ఈ కార్గిల్ విజయ్ దివాస్ ప్రతి ఒక్కరు అనుకుంటారు, నేను చేసాం, ప్రతి ఒక్కరు నేను దేశం కోసం సేవ చేయాలా సేవ చేయాలంటారు. కానీ ఆయన దేశం కోసం సేవ కాదు, సేవతో పాటు తన జీవితం తన ప్రాణాన్ని అర్పితమిచ్చాడు. జై హింద్.